శుభోదయం అండి. శుభ ఆదివారం. ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ముందుగా సాధన గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సాధన చేయురా నరుడా సాధ్యము కానిది లేదురా అని చెప్పి అలవాటైతే విషమును కూడా హాయిగా తాగవచ్చు అని భక్త తుకారం కీర్తన ఉంది మనకి. సాధన చేయుమురా నరుడా సాధ్యము కానిది ఏదీ లేదురా. సాధనమున వనగూరు ధరణిలోన అన్ని పనులు అని కూడా ఉంది. అట్లాగే సాధన అంత గొప్పగా ఉంటుంది. సాధన చేయటంలోనే గొప్పతనం ఉంటుంది. అసలు సాధన అన్న పదం ఎంత హుందాతనంగా ఉంటుందో గమనించండి. చాలామంది స్త్రీమూర్తులు సాధన అన్న పేరు కూడా పెట్టుకొని చాలా సాధించారు జీవితంలో విజయాలను. సాధన గురించి ముందుగా తెలుసుకుందాం. మనసును కలుషితం చేసే కోరికలే కాదు, అనవసరంగా దొర్లే చిన్న మాట కూడా మనని బాహ్య ముఖం చేసి శాంతిని దూరం చేస్తుంది. మనకు ఒక చిన్న మాట చాలండి. చిన్న మాట, అవమానపరిచే మాట ఏదైనా సరే స్నేహాన్ని విడగొడుతుంది, మనసుకు బాధ కలిగిస్తుంది. అలాగే అందుకే సాధకులు ముఖ్యంగా స్నేహితుల విషయంలో కానీ బంధువులతో కానీ చాలా మితంగా ఉంటారు. వాళ్ళ ధ్యాస ఏదో, వాళ్ళ ధ్యానం ఏదో వాళ్ళకు ఉంటూ ఉంటుంది. ఏదో ఒక గుర్తింపు కోరుకునే మనసుకు అనామకత్వాన్ని అలవాటు చేయాలి. సాత్వికత లేని వారి సహచర్యాన్ని, లౌకిక విషయాసక్తిని, సాధనకు సహకరించని పరిచయాలను మనం తగ్గించుకోవాలి. ఏ విషయమై సాధన అనే లక్ష్యాన్ని అధిగమించాలంటే ఇవన్నీ చేస్తే కనుక తప్పనిసరిగా సాధనలో విజయం సాధిస్తాం. ఎంతమందిలో ఉన్నా సరే దైవనామాన్ని జపిస్తూ అంతర్గతంగా ఏకాంతాన్ని అలవాటు చేసుకోవాలండి సాధకులు. మనసులో ఆలోచనలు రేకెత్తించే వ్యాపకాలను తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ రావాలి. ఇవన్నీ ఆచరించిన రోజున నిజమైన గురుబోధ మనలో నుండి వినిపిస్తుంది. గురు అనుగ్రహం వల్ల కలిగే పరిణామం అంతర్ముఖత్వం. మనసు అంతర్ముఖం కావడం అంటే ఎప్పుడు కూడా కళ్ళు మూసుకొని కూర్చోవటం మాత్రమే కాదండి. చూసిందల్లా కావాలనిపించని నిర్లిప్త గుణం అలవడితే మనసు అంతర్ముఖం అవుతుందని ఇక్కడ మనం అర్థంగా చెప్పుకోవాలి. గురువు అందించే ఈ గుణాన్ని అలవాటు చేసుకునేందుకు మనం నిరంతరం సావధానత చాలా అవసరం మనలో మనకి. తర్వాత మన మనసును అనుక్షణం నిగ్రహించుకుంటే కానీ ఇది సాధ్యం కాదండి.
సాధన చేయటం అంటే అంత తేలికైన పని కాదు. సాధన అంటే ఒక ఆధ్యాత్మిక మార్గం వైపు మళ్ళటం, అలాగే మనం అనుకున్న మంచి లక్ష్యాన్ని చేరుకోవటానికి విజయ సాధన చేయటం, అలాగే చదువుల విషయంలో కానీ, పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో కానీ, లేకపోతే కుటుంబ గౌరవం పెంచే విషయంలో కానీ, కుటుంబ పోషణ విషయంలో కానీ, లేకపోతే ఏ విధంగా అయినా సరే మంచి పనులు చేయటానికి కానీ, కుటుంబ సంక్షేమం చేయటానికి చూడటానికి కానీ, ఏ విషయంలో అయినా సరే సాధన అనేటువంటిది చాలా విషయం చాలా మంచిదండి. అలాగే ఈ రోజున చాలామందికి ఒక డౌట్ ఉందండి. అదేంటో తెలుసా? భగవంతుణ్ణి చూడటం అవుతుందా అని, అంటే దేవుణ్ణి చూడటం అవుతుందా అని, దేవుడనేవాడు ఉన్నాడా అని మనిషికి కలిగిన సందేహం అని ఎప్పటి నుంచో ఆచార్య ఆత్రేయ గారు చెప్పినట్టుగా దేవుడనేవాడు ఉన్నాడు అసలు అనగానే కొంతమంది ఆ దేవుడు అనేవాడు లేనే లేడు, మనుషుల్లోనే దేవుడు ఉంటూ ఉంటాడు, మనుషుల రూపేణ వచ్చి సమయానికి సాయం చేస్తూ ఉంటాడు మంచి వాళ్ళకి అని చెప్తూ ఉంటారు. నిజంగానే మానవత్వం పరిమళించే ప్రతి హృదయం కూడా ఒక దేవాలయంతో సమానం అండి. మనుషుల్లోనే మాధవుణ్ణి చూడవచ్చు, మానవ సేవలోనే దైవ సేవ కూడా చూసుకోవచ్చు. మరి భగవంతుడిని చూడటం ఎలా అనే విషయంలో ఒకరోజు రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి ఒక శిష్యుడు వచ్చి ఏమన్నాడంటే, గురువుగారు గురువుగారు అసలు దేవుణ్ణి చూడటం ఎలా గురువుగారు అని అన్నారు. దానికి రామకృష్ణ పరమహంస నవ్వుతూ, భగవతత్వం ఎలా అవుతుంది? దానికి రామకృష్ణుల వారు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, ఆయన ఒక చిన్న కథ చెప్తాను విను. ఒక ఊరిలో ఒక సాధువు ఉండేవాడు. ఒంటి మీద చొక్కా కూడా లేకుండా నిరంతరం పరబ్రహ్మంతో రమిస్తూ ఉండేవాడు. ఎవరైనా భిక్ష పెడితే తింటూ ఉండేవాడు. ఒక రోజున ఒక గృహస్థు అతనికి కొంచెం బెల్లం పొంగలి పెట్టాడు. అది దాన్ని తీసుకొని రోడ్డు చివరన ఆకలితో ఉన్నటువంటి ఒక కుక్క పక్కనే కూర్చొని దానికి ఒక ముద్ద నోట్లో పెట్టి ఆయన ఒక ముద్ద తన నోట్లో వేసుకున్నాడు ఆ భిక్షకుడు అని చెప్పారు. ఈ తంతును చూసి దారిని పోయేవారు పక్కపక్క నవ్వుకునేవారు. వారిని చూసి ఆ సాధువు, ఎందుకు నవ్వుతున్నారు మీరు, ఎందుకు నవ్వుతున్నారు? ఈ కుక్కలో ఉన్నది విష్ణువే కదా, నాలో ఉంది విష్ణువే, నేను తినే పదార్థము విష్ణువే. విష్ణువు విష్ణువుని తింటున్నాడు, విష్ణువుకు పెడుతున్నాడు, మీరెందుకు నవ్వుతున్నారు అట్లాగూ విష్ణువు అని నవ్వేవారిలో కూడా భగవంతుణ్ణి చూస్తాను నేను అన్నాడు ఆ బిచ్చగాడు, ఆ సాధువు. కాబట్టి ఈ పాటికి అర్థమైందా నాయన, భగవంతుడు ఎక్కడ ఉంటాడో? అన్ని జీవరాశులందు భగవంతుడే ఉంటాడు, విష్ణువే ఉంటాడు. ఆ పరబ్రహ్మమును జీవుల యందు చూడటమే నిజమైనటువంటి జ్ఞానం. అలా అన్ని జీవులలో విష్ణువును చూడలేకపోవటమే మాయ అని జ్ఞానబోధ చేసి పంపించారు పరమహంస గారు. సో ఇట్లా మరి నిజంగా ఒక దేవుడు అనగానే దేవుడు ఎక్కడో ఉండడండి, మానవ సేవలో ఉంటాడు, మాధవ సేవలో ఉంటాడు. అది తెలిసిందే కదా. మాధవ సేవ కావాలంటే మానవ సేవ చెయ్యాలి మనం. ప్రతి మానవుడికి, సాటి మనిషికి ఇతోధికంగా మనం ఆర్థికపరమైంది మన శక్తికి మించిన మేర ఒక ఆర్థిక సహాయం చేయొచ్చు, ఒక మాట సహాయం చేయొచ్చు, ఒక చేత సహాయం చేయొచ్చు, ఏదైనా సరే. ఒక దాహార్తి, ఇప్పుడు ఎండాకాలం ఉంది, ఎండాకాలంలో మన క్యారిడార్లోకి వెళ్ళటం కానీ, పైన మన మేడ మీద ఏదైనా ఓపెన్ ప్లేస్ ఉంటే గిన్నెడు నీళ్లు పెట్టండి రోజు, గిన్నెడు బియ్యం పెట్టండి, లేకపోతే గిన్నెడు పక్షులు తినే ఇవి పెట్టండి, తిండివి, వరి బీజం అలాంటివి, వరి గింజలు అలాంటివి. నీళ్ళు చక్కగా వచ్చి వాలి పక్షులు సాయంత్రం అయ్యేటప్పటికి తాగేస్తాయి. ఏదో ఒక విధంగా మనం అలా సేవ చేసుకుంటుంటే అది సాయం కింద వస్తుంది కదా. మనకు తోచిన వారికి ఏదైనా సరే సాయం చేయొచ్చు. కొంతమంది కొన్ని ఆర్గనైజేషన్స్ నేను చూస్తున్నాను, పాపం పోలీసులు డ్యూటీ చేస్తూ ఉంటారు, పాపం 24 గంటలు చేసే డ్యూటీలు, మిట్ట మధ్యాహ్నం పూట కూడా పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు చూస్తూ ఉంటాం ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర, అలాగే హోమ్ గార్డ్స్ వీళ్ళందరినీ. అలాంటి వాళ్ళకి ఒక సుమోలోనో లేకపోతే ఒక పెద్ద మోటార్ మారుతి వ్యాన్లోనో వచ్చేసేసి చల్లటి మజ్జిగ గ్లాస్ అందిస్తుంటే వాళ్ళు ఆ మజ్జిగ తాగి ఎంత ఆనందం, ఎంత తృప్తి చెందుతున్నారు. వాడి కళ్ళల్లో ఆనందం, ఆనందానుభూతులు ఒక చాలు ఇలా మనని గుర్తించారని చెప్పి. అలా ట్రాఫిక్ రూల్స్కి తగ్గట్టుగా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్స్ కానీ లేకపోతే హోమ్ గార్డ్స్ కానీ అలా సేవ చేయొచ్చు. లేకపోతే చలివేంద్రాలు పెట్టి దాన్ని పోయే వచ్చే వాళ్ళందరికీ కూడా దాహార్తి తీరుస్తూ చక్కగా చల్లటి మంచినీళ్ళు ఇవ్వచ్చు కుండల్లో, చల్లటి కుండల్లోంచి. ఇలాంటివి కూడా మనం చేస్తే సాయం కిందకే వస్తుంది, సేవ కిందకే వస్తుంది. తప్పనిసరిగా దేవుడు అందులోనే ఉంటాడు, దేవుడు మనల్ని దీవిస్తాడు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.